మనందరికీ పక్షిరాజు తెలుసు కదా. పక్షిరాజు అంటే గద్ద, పక్షుల్లో రాజు. అది ఎక్కడుంటుంది? ఆకాశంలో చాలా ఎత్తుకి ఎగురుతూ ఉంటుంది. అంత ఎత్తు ఏ పక్షి కూడా ఎగరలేదు. దాని గూడు ఎక్కడంటే కొండ శిఖరాల మీద గూడు కట్టుకొని అక్కడే పిల్లలను పెట్టుద్ది, అక్కడ నివాసాన్ని ఏర్పరచుకుంటుంది. అయితే పక్షిరాజు వయసు దాదాపు 70 సంవత్సరాలు ఉంటుంది. దానికి సగం వయసు అయిపోయిన తర్వాత దానికి బాగా ఈకలన్నీ పెరిగిపోతాయి. దాని పదునైన ముక్కు మొద్దుబారిపోయిద్ది, గోళ్ళు బాగా పెరిగిపోతాయి. అయితే అది పైకి ఎగరలేక ఏం చేసిద్ది అంటే పైకి ఎగరలేకపోతా ఉంటుంది ఎంతసేపు, ఎందుకంటే బాగా ఈకలన్నీ బాగా పెరిగిపోయాయి అన్నమాట. ఆ బరువుకి పైకి ఎగరలేదు. తర్వాత ఏదన్నా జంతువుని వేటాడదామంటే పైకి వెళ్ళి అంత ఎత్తున ఎగురుతుంది, అంత ఎత్తు కిందకి దిగుతుంది. మరి ఆ ముక్కు పదును లేదు ఆ తినే ఆహారాన్ని పొడుచుకొని తినటానికి కూడా. మరి ఆ విధంగా అది మరి తన శరీరంలో ఉన్నటువంటి బలాన్ని కోల్పోయి బలహీనం అయిపోయింది అన్నమాట. ఆ సమయంలోనే ఏం చేసిందంటే అది కొండపేట్ల మీద నివాసాన్ని ఏర్పరచుకొని ఆ ఈకలన్నీ పీకేసుకుంటుంది. తర్వాత ఆ ముక్కుని ఏం చేస్తుందంటే బండకేసి రాసిద్ది అనమాట. బాగా రుద్దుకుంటుంది బండకేసి. తర్వాత గోళ్ళన్నీ పీకేసుకుంటుంది. ఈ విధంగా రక్తము కారత రక్తము మడుగులో కొంతకాలం అది ఉంటా ఉంటుంది అన్నమాట. అప్పుడు మరలా తనకి కొంతకాలమైన తర్వాత మళ్ళా తనకి నూతనమైనటువంటి ఈకలు వస్తూ ఉంటాయి, గోర్లు వస్తాయి. ఆ ముక్కు బండకేసి బాగా రుద్దుకోటాన ఆ ముక్కు ఇరిగిపోయి దాని స్థానంలో మరి నూతనమైనటువంటి ముక్కు వస్తుంది. మరి అన్నీ కూడా కొత్తవి వస్తాయి. అదేవిధంగా మరి యెహోవా కొరకు ఎదురు చూసి వారు కూడా నూతన బలము పొందుకుంటారు. పక్షిరాజు వలె పై పైకి ఎగురుతారు, మరి అలయక సాగిపోతారు. మనకు కూడా కొన్ని సమయాల్లో అటువంటి పరిస్థితులు ఉంటాయి, కుప్పకూలిపోతాం కొన్ని పరిస్థితులు, ఆర్థికంగా కానీ మరి శారీరకంగా కానీ, ఆర్థికంగా వచ్చేటువంటి ఆర్థిక సమస్యలు, కుటుంబ సమస్యలు, బలహీనముగా శరీరము బలహీనమైనప్పుడు అనేకమైన రోగాలు, కుదరని రోగాలు, బలహీనమైపోతాం. అయితే మనం ఏం చేస్తాము? దేవుని కొరకు ఎదురు చూడాలి. ఎట్లా? ప్రార్థన ద్వారా, విజ్ఞాపన ద్వారా దేవుని సన్నిధిలో కనిపెట్టుకున్నప్పుడు దేవుడు ఏమంటున్నాడు? దేవుని వాక్యంలో ఏం రాయబడి ఉంది? యెహోవా కొరకు ఎదురు చూడాలి మనం. పక్షిరాజు ఏ విధంగా తనకు నూతనమైనటువంటి రెక్కలు వచ్చినప్పుడు, నూతనమైనటువంటి మరి ఆ ముక్కు, గోళ్ళు మరి నూతనంగా ఏర్పడినప్పుడు అది చాలా పైకి వెళ్ళిపోయింది. మరలా సంతోషంతో ఇంకా మరి ఇంకా కొంతకాలం అది జీవిస్తుంది అనమాట. అదేవిధంగా మరి కిందకెళ్ళి మరి తన వేటను తెచ్చుకుంటుంది, తింటది. మరి అదేవిధంగా మనం కూడా మనకున్నటువంటి మరి అటువంటి కష్ట సమయాల్లో, అటువంటి క్లిష్ట సమయాల్లో మనం దేవుని కొరకు ఎదురు చూసినప్పుడు నూతన బలాన్ని పొందుకుని ముందుకు సాగిపోతాం.